హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. హాయ్ చెప్పు.
హాయ్ అండి అందరికీ.
ఇక ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చేసామండి. నిన్న ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాం కదా, అది అక్కడ మనం ఇంటి దగ్గర తీసిన వ్లాగ్ అన్నమాట. అంటే బయలుదేరే రోజు తీసిన వ్లాగ్ అది. ఇంకా అప్పటికప్పుడు వర్షం బయలుదేరే ముందు వర్షం పడడం వల్ల ఇంకా ఆగిపోయామన్నమాట. అక్కడ ఆగిపోయి చాలా ఇబ్బంది అయిపోయింది. అక్కడి నుంచి తెల్లారి బయలుదేరి ఇల్లెందుకు వచ్చామన్నమాట. ఇల్లెందు పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. ఒక పని మీద అక్కడ ఆగాము. ఆ పని చూసుకొని ఎమ్మటే బయలుదేరదాం అనుకునే లోపు అక్కడ మళ్ళీ ఎమ్మటే వర్షం స్టార్ట్ అయిందన్నమాట. అలా అలా అక్కడ ఒక రోజు ఉన్నాం.
ఒక రోజు ఉండి మళ్ళీ తెల్లారైతే ఇంటికి పోయినాం ఫ్రెండ్స్.
మళ్ళీ తెల్లారి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట.
ఇక మా ఇంటికి అయితే
మాణిక్యారం వెళ్ళాము. అక్కడ 2 డేస్ ఉన్నామన్నమాట. ఇంకా ఇలానే ఈ వర్షం చేయబట్టి రోడ్లు కట్ అవ్వడు, అక్కడ ఇక్కడ చాలా ఇబ్బంది ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది పడ్డామన్నమాట పిల్లలు మేము కానీ వర్షం వల్ల. నేను నాన్న సంవత్సరం కొరకు పెట్టింది ఒక 5-6 డేస్ అయితే ఈ వర్షం చేయబట్టి ఇంకో 6 డేస్ లీవ్స్ అయినాయి అన్నమాట. మొత్తం 10-11 రోజుల దాకా లీవ్స్ అయినాయి. అటే ఉన్నాము. మొన్నే వచ్చామన్నమాట. మొన్న సాయంత్రం వచ్చాము. మొన్న సాయంత్రం వచ్చి ఇక నిన్నైతే డ్యూటీకి వెళ్ళాను నేను.
కొద్దిగా మూడ్ ఆఫ్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక అందుకని అయితే వీడియోస్ అయితే సరిగ్గా పెట్టలేకపోయినాం అనమాట.
వీడియోస్ పెడదాం తీద్దాం అనుకున్నాం, కానీ అసలు పరిస్థితి బాగాలేదన్నమాట అక్కడ. ఎందుకనంటే మాకు పర్సనల్ విధంగా చూసుకుంటే కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నాము. అది ఎందుకంటే అది మేము చెప్పలేము, కొంచెం మాకు బాధలో ఉన్నామన్నమాట. మళ్ళీ ఇంకోటి వీడియోస్ పెట్టాలనుకున్నా కూడా అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర సిగ్నల్ అనేది ఉండదన్నమాట. ఇంక అన్నీ ఏంది ఇదంతా, మనిషి ఒక కోలుకునే వరకు కొంచెం వీడియోస్ తీయకుంటే ఏం కాదులే అని చెప్పేసి వీడియోస్ అయితే తీయలేదు. ఇక మన సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్ చాలామంది అడుగుతూ ఉన్నారు ఏమైంది వీడియోస్ రావట్లేదు అంటే వాళ్ళు కంగారు పడుతూ ఉన్నారు. అంటే ఈ వర్షాల వల్ల వరదలు అక్కడ ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు కదా జనాలంతా, ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా ఏందనేది వాళ్ళు కంగారు పడుతున్నారు. ఇంకా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు చాలామంది అని చెప్పేసి ఓకే మేము సేఫ్గానే ఉన్నాము, ఇంటి దగ్గర నుంచి అయితే మణుగూరు వచ్చేసాము, పర్లేదు ఇక నేనైతే డ్యూటీకి వెళ్తున్నా అనేది ఇంకా వాళ్ళు తెలుసుకోవాలని చెప్పేసి మీరు అందరూ తెలుసుకోవాలని చెప్పేసి అయితే ఈరోజు నుంచి అయితే వ్లాగ్స్ అయితే చేస్తున్నాము. అసలు యాక్చువల్గా అయితే కొద్ది రోజుల వరకు వీడియోస్ తీయమనుకున్నాము, కానీ మేము సేఫ్గానే ఉన్నాం, పర్లేదు బాగానే ఉన్నామని కూడా తెలవాలి మీ అందరికీ అని చెప్పేసి అయితే ఇప్పటి నుంచి అయితే బ్లాగ్స్ అయితే చేస్తున్నాము. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారన్నమాట.
వర్షం లేకుండా ఉంటే అప్పుడే వచ్చేటోళ్ళం ఫ్రెండ్స్. ఇక వర్షం వల్లనే ఆగాల్సి వచ్చింది. అసలు రాకపోదాం అనుకున్నాం, అసలు ఎట్లా వస్తామో అనుకున్నాం, అసలు అంత టెన్షన్ అయిందనమాట. రోడ్డు కూడా సరిగ్గా లేదు, ఇబ్బంది ఇబ్బంది అయింది అంతా. ఇక
చాలా అంటే చాలా ఇబ్బంది. కొంతమంది వరదలకు చాలామంది ఇబ్బంది పడ్డారు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అసలు ఈ వర్షాలు చేయబట్టి ఎంత ఇప్పుడు ఈసారి మస్తు చాలా అల్లకల్లోలం, అసలు వర్షాలే లేవు లేవు అనుకునే టైంలో చివరికి వర్షాకాలం అయిపోయే ముందు ఈ వర్షం ఇట్లా చూపిస్తుందని అయితే అనుకోలేదు.
ఓకే, అమ్మ అయితే అక్కడే ఉంది, అమ్మ అయితే రాలేదు, అమ్మ ఇంటి దగ్గరే ఉంది. మేమైతే వచ్చేసాము. ఇప్పుడు పరిస్థితి అయితే ఇదన్నమాట. నేను నిన్న డ్యూటీకి వెళ్ళాను. సరిత అయితే ఇక ఇల్లంతా నిన్న శుభ్రం చేసుకుంది. నిన్న శుభ్రం చేసుకొని దేవుని పటాలు మొత్తం ఇక నిన్ననే అంతా క్లీన్ చేసుకుంది.
దీపం అయితే ముట్టించాను ఫ్రెండ్స్.
నిన్న క్లీన్ చేసుకొని మళ్ళీ ఇవాళ ఫ్రైడే కాబట్టి ఇవాళ పూజ చేసుకుందన్నమాట.
ఇక వినాయక చవితి రోజు అయితే మళ్ళీ అయితే దీపం ముట్టిస్తారు ఫ్రెండ్స్. ఇక ఆ రోజు నుంచి అయితే ఇక కంటిన్యూ అవుతాయి అనమాట పూజలు. ఇక ఇంతకుముందు అంటే ఇక పూజలు అది ఇదని ఏం చేయలేదు, ఎందుకు చేయలేదు అది ఇదని చాలామంది అడిగారు. ఇక సుట్లో ఉన్నాం కాబట్టి చేయకూడదు అని అయితే చేయలేదు. ఇక నిన్ననైతే మొత్తం గురువారం కదా, ఇక మొత్తం క్లీన్ చేసుకున్నా.
అసలు మనసు అయితే ఏం బాగాలేదన్నమాట, అసలు హుషారుగా లేమన్నమాట. ఎందుకు అది మేము చెప్పలేము, పరిస్థితి కొంచెం అలా ఉంది మాకు. తర్వాత ఓకే కోలుకుంటాం, ఆ పరిస్థితి నుంచి అయితే కోలుకున్న తర్వాత ఇంకా బెటర్గా అయితే వీడియోస్ అయితే తీస్తాము. ఇప్పుడైతే సరిత నా బాక్స్లోకి అయితే లంచ్ బాక్స్లోకి కర్రీ అయితే వండుతుంది.
టమాటా కూర అయితే వండుతాను ఫ్రెండ్స్.
సెకండ్ షిఫ్ట్ డ్యూటీ కదా.
పొద్దునైతే ఇడ్లీ చేసిన, ఇడ్లీ తినిపోయారు పిల్లలైతే. ఇడ్లీ తినిపోయినాక ఇప్పుడు వంట చేస్తాను. ఇంట్లో పని అయితే మొత్తం అయిపోయింది. టైం ఎంత అయింది?
టైం ఇప్పుడు వచ్చేసి 10:30 అవుతుంది. 10:30.
కూర అందుతుంది అంటవా?
తోటకూర తెంపుతాను.
తోటకూర తెంపి వండే అంత టైం లేక నేను ఇప్పుడు టమాటాలు ఇప్పటికిప్పుడు టమాటాలు తీయాల్సి వచ్చింది. లేకపోతే నేను తోటకూరే తెంపుదాం అనుకున్నా. ఇక ఊరు నుంచి వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇక అంతా అడివడివైంది ఇల్లంతా.
ఇక వదిలిపెట్టిన ఇల్లు ఎలా ఉంటుంది, 4-5 రోజులు ఇంటి దగ్గర లేకపోతేనే అసలు మరీ దారుణంగా ఉంటుంది.
ఇక గడ్డి మాత్రం ఫుల్గా మొలిసింది ఇల్లంతా. 15 రోజులు కదా ఫ్రెండ్స్ వర్షము. మేము పోయిన ఆదివారం కాదు సోమవారం పోయినాం. వారం రోజులకు ఎక్కువనే అవుతుంది ఇల్లు వదిలిపెట్టి,
వారం రోజుల 10 రోజులు పైన అయిందంటే
ఎక్కువనే అవుతుంది. 10 రోజుల పైన అయింది. అవును,
మేము ఏ రోజు అయితే బయలుదేరదామని అనుకున్నామో ఆ రోజు అందుకుంది ఇక వాన.
మామూలు వాన కాదు అది. టమాటా కోడిగుడ్డు వండి, కోడిగుడ్డు అయినా టమాటా కూర ఏమన్నా నీ బాక్సుల వరకే, మళ్ళీ పిల్లలకి వేరే ఏమన్నా ఉండాలా? వాళ్ళు ఇడ్లీ తినిపోయారు, ఆకలి అంటారేమో.
అయిందా? ఉప్పు కారం వేసినావా?
వేసిన
మసాలా ఎందుకు ఎత్తాను?
కొంచెం వేస్తా.
ఇప్పటికిప్పుడు ఏం కూర వండాలో తొందర అయ్యేది కూడా ఏముందో లేక టమాటా కోడిగుడ్డు కూర అయితే వండుతాను ఇవాళ బాక్సులకి. అసలైతే తోటకూర వండుతాం అనుకున్నా.
తోటకూర సాయంత్రం వండుతా.
చపాతీ చేయి మరి సాయంత్రం.
చెత్త
పిల్లలు పొద్దున ఏం తినిపోయారు?
ఇడ్లీ.
టైం అవుతుంది అప్పుడు. కానీ ఇన్ని రోజులు నేను అక్కడ ఉన్న రోజులు వర్షాలు తెగబడ్డాయా? ఇప్పుడు నేను మణుగూరు వచ్చినా రాలేదా కథం, వర్షాలు అయిపోయింది.
ఎండ ఫుల్ కొడతా. చాలా సరిపోతుంది, కొంచెం పెట్టండి.
అట్లుంటుంది. చాలు చాలు. కర్రీ వేసుకొని తీసుకొని పోరు అది రెండు ఒకటేసారి.
కూర కాలే ఇంకా,
ఇంకా కాలే
కాలేదు ఇంకా
కానీ ఆగు మరి కొద్దిసేపు. ఎంతసేపు అవుతుంది ఉప్పు కారం వేసి?
చాలాసేపు అయింది.
తోటకూర పొద్దుండగానే తెంపుకో సాయంత్రం. మళ్ళీ పోయి వచ్చేసరికి తోటకూర అయితే మంచిగానే అయిందిలే, కానీ కొంచెం ఆకులు బాగా పెద్దగా అయినాయి.
కంకులు అయితే మరి కాలువనా?
ఇక కాల్చే టైం ఆడుతుంది.
ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు అయితే ఇక పట్టుకొని వచ్చిన ఫ్రెండ్స్, అంటే చైన్లో అయితే ఉన్నాయి అమ్మోళ్ళ చైన్లో, అందుకని ఇరుసుకొని వచ్చింది అనమాట. ఇక పిల్లలు ఉన్నారు కదా తింటారు తీసుకుపోతారు అనేసి అయితే ఇరుసుకొని వచ్చింది.
రెండే మిగిలినాయి ఇక.
రెండు అయితే మిగిలినాయి, నిన్న రెండు కాల్చుకున్నాము, అయిపోయినాయి, పిల్లలు తినేసిర్రు. మేము ఒకటైతే కాలుస్తాము ఆయనకు, మరి కాలువన ఒకటి.
టైం లేదు కదా, టైం లేదు కదా, వద్దులే.
ఇది ముదురుతాయమ్మా.
ముదురుతాయా?
అదే వచ్చింది బాగా. చింతపండు అయితే ఇంటికాంచి అయితే పట్టుకొని వచ్చిన, ఇది కొద్దిగా ఎండకు పెట్టాలి. ఇంకది అక్కడ దావరంచ నుంచి కొద్దిగా ఎండకు పెట్టినాకైతే ఈ బాక్స్ పెట్టేస్తే అయిపోతుంది.
రెయిన్ కోట్ తీసేయి బ్యాగులోకి వెళ్ళి,
రెయిన్ కోట్ ఎన్నడైతే రెయిన్ కోట్ బ్యాగ్ చదువుకుంటామో ఆ రోజే వర్షం పడదు మనకు. ఊరికి పోయి వచ్చినాక ఫుల్ బట్టలు అయినాయి ఫ్రెండ్స్. ఇక నిన్న మొత్తం పిండేసిన ఏం లేకుండా, ఇక ఇవాళ ఎండకేసిన. అందుకే వర్షం పడ్డ రోజులేమో ఆడ నాన్నే ఉంటుంది, వర్షం లేనప్పుడు ఇంకొస్తుంది. ఏం చేద్దాం ఇక కదా.
కవర్ పెట్టు కర్రీ
కర్రీకా
అలానే ఉంటుంది.
పెరుగు కొనుక్కొని పోతావా?
అంత టైం లేదులే. బాయ్ చెప్పేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి, చూడండి ఫ్రెండ్స్, మిస్ కాకుండా.
వీడియోస్ అయితే డల్గున్నాయని అయితే ఎవరైతే ఏమనుకోకండి. ఒక 4 రోజుల వరకు అయితే తప్పదు, ఎందుకంటే మళ్ళీ కోలుకొని మళ్ళీ దారిలో పడే వరకు అయితే తప్పదన్నమాట.
Okay friends, bye.